నమస్తే. జిల్లా అధికారిగా ఎన్నో ఉన్నతమైన బాధ్యతలు అధిగమిస్తూ, అంటే ప్రజలకున్న సమస్యలు నిరంతరం తన దగ్గరుండి చూసుకుంటూ ఉన్న కలెక్టర్ వల్లూరి క్రాంతి గారు మనతో ఉన్నారు. మేడం నమస్తే. మేడం మేడం మీరు ఎన్నో కష్టాలు భరించి మరి ఐఏఎస్ ఆఫీసర్ వరకు అయ్యారని చెప్పేసి అన్నారు.
నమస్తే అండి.
మీ లైఫ్ స్టోరీ ప్రజలకు ఒకసారి.
ఆహ్, నేను టెన్త్ వరకు ఆహ్, కర్నూలులో చదివాను. ఇంటర్మీడియట్ హైదరాబాద్లో. ఆహ్, బీటెక్ వచ్చేసి ఐఐటి ఢిల్లీలో మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. బీటెక్ అయిపోయిన తర్వాత ఆహ్, సివిల్ సర్వీసెస్ అయితే బాగుంటుంది, ఆహ్, అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్లో ఉండొచ్చు, ఆహ్, ఇతరులకు సహాయం చేసే స్థానంలో నేను ఉండొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఆహ్, సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. ఆహ్, నాకు థర్డ్ అటెంప్ట్లో ఐఏఎస్ వచ్చింది. ఫస్ట్ అటెంప్ట్లో ఐఆర్టీఎస్ వచ్చింది. సెకండ్ అటెంప్ట్ ఇన్కమ్ ట్యాక్స్ వచ్చింది. సో థర్డ్ అటెంప్ట్లో ఐఏఎస్ వచ్చింది.
అంటే మీకు ఐఏఎస్ అయ్యే వరకు మీకు ప్రధాన సపోర్ట్ ఉన్న వ్యక్తులు ఎవరు?
ఆ, మా తల్లిదండ్రులు బాగా సపోర్ట్ ఇచ్చారు. ఆ ఐఏఎస్ చేస్తే బాగుంటుంది అని వాళ్ళు చిన్నప్పటి నుంచే నాకు చెప్పారు. ఆ దీంతో పాటు నేను చదువుకున్న ఫ్రెండ్స్ కూడా కలిసి చదువుకునే వాళ్ళం. సో వాళ్ళు కూడా బాగా సపోర్ట్ ఇచ్చారు.
అంటే మీ ఫ్యామిలీలో కూడా ఇట్లా జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు?
ఆ, ఎవరు లేరు. నేను I'm the first civil servant in my family.
super. అంటే ఇప్పుడు మేడం ప్రస్తుత సమాజంలో ఏంటంటే మహిళలు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. అంతేతోడు ఒక గతంలో చూసుకున్నట్టయితే గృహం అంటే ఇంట్లో ఉండి వంటింటి కుందేళ్ళ ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా మంది బయటకు వస్తున్నారు. కొంతమంది మహిళలు అయితే ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఆ పాతకాలం నుంచి ఇప్పటికి చూసుకుంటే చాలా సమాజంలో మార్పు అయితే వచ్చింది. ఆ అమ్మాయిలను చదివించడం, మహిళలకు ఉపాధి అవకాశానికి సహకరించడం, అలానే కంపెనీస్ కూడా మహిళల్ని ఎక్కువ ఎంకరేజ్ చేయడం, గవర్నమెంట్ లో కూడా మహిళా ఎంప్లాయీస్ ని ఎంకరేజ్ చేయడం, ఆ ఈ విధంగా సపోర్టింగ్ ఎన్వైర్న్మెంట్ అయితే ఏర్పాటు అయింది. ఆ కానీ ఇంకా కూడా ఆ జనరలీ పెళ్ళైన తర్వాత పిల్లల్ని చూసుకునే బాధ్యత, ఇంట్లో కుటుంబం పెద్దల్ని చూసుకునే బాధ్యత మహిళల మీదనే ప్రధానంగా ఇంకా కూడా పడుతుంది. సో కొంచెం కుటుంబం కూడా సహకరిస్తే, భర్త గాని తల్లిదండ్రులు గాని అత్తమామలు గాని సహకరిస్తే ఇంకా కూడా మహిళలు ఆ బయటకు వచ్చి వారు ఉపాధి అవకాశాలు ఆ, చేసుకోవడానికి వీలుంటుంది.
అంటే చాలా మంది లేడీస్ ఏంటంటే పెళ్లి అనేది ఎండ్ పాయింట్, అంటే పెళ్లి, పిల్లలు, భర్త, ఇదే కుటుంబం లెక్క మిగిలిపోతూ చాలా ఉంది.
ఉమ్, ఉమ్.
పెళ్లి అనేది ఎండ్ పాయింట్ అంటారా లేడీస్?
అంటే నేను ఇప్పుడు సమాజంలో చాలా మార్పు చూశాను. నేను చాలా స్కూల్స్ విజిట్ చేస్తున్నాను, హాస్టల్స్ విజిట్ చేస్తున్నాను. దాంట్లో బాలికలతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు అయితే వాళ్ళకి తెలిసింది, తప్పకుండా వాళ్ళు చదువుకోవాలి, వారికంటూ ఒక మంచి ఉపాధి ఏర్పాటు చేసుకోవాలనే ఒక అవగాహన పిల్లల్లో ఇప్పుడు వచ్చేసింది. ఆ వారు ఇంకా నాకు కొంతమంది చెప్పేవారు, నన్ను నాకు త్వరగా పెళ్లి చేసే అవకాశం ఉంది, మీరు చెప్పండి ఆ మా పేరెంట్స్ నేను ఇంకా చదువుకుంటాను అని. సో ఆ విధంగా ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. ఆ ఎక్కడ ఏ హాస్టల్ పైన మీరు ఏమవుతారు టెన్త్ లో, మీ మిమ్మల్ని మీరు ఐదు సంవత్సరాల్లో ఎలా చూసుకోవాలనుకుంటున్నారు అంటే వాళ్ళు ఆ సమాధానాలు ఈ విధంగా ఉన్నాయి. నేను లాయర్ అవ్వాలనుకుంటున్నాను, ఐఏఎస్ ఆఫీసరు, పోలీస్ ఆఫీసరు, ఇంకా ఒకరు ఎయిర్ ఫోర్స్ లో పైలట్ అవ్వాలనుకుంటున్నాను. సో ఆ చాలా మార్పు వచ్చింది. సో పెళ్ళన్నది ఎండ్ పాయింట్ అని ఇంకా ఎవరైతే అనుకోవడం లేదు. తప్పకుండా వారి కోసం ఒక ఆర్థిక స్వాతంత్రం ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నారు. ఆ వారి కోసం వారు ఆ కష్టపడాలి, వారి కుటుంబం కోసం కష్టపడాలి అనుకుంటున్నారు. సో చాలా మార్పు వచ్చింది.
మేడం, సాధారణంగా చూసుకున్నట్టయితే ఒక కుటుంబాన్ని నడిపే క్రమంలోనే చిన్న సమస్య వస్తేనే చాలా విసుక్కుంటాం. అలాంటిది ఒక జిల్లా యంత్రాంగం మొత్తం, జిల్లా మొత్తాన్ని నడుపుతున్న మీరు పలు రకాల సమస్యలతో వస్తుంటారు ప్రజలు. వాళ్ళ మీద ఎప్పుడైనా విసుక్కున్న సందర్భాలు ఉన్నాయా?
లేదు. అలా అంటే నాకు సివిల్స్ జాయిన్ అయినప్పుడు ఒక పెద్ద ఆయన నాకు ఇచ్చిన సలహా, ఐఏఎస్ అన్నది చాలా తక్కువ మందికి వస్తది, అది దేవుడిచ్చిన ఆపర్చునిటీగా మీరు భావించాలి. ఎందుకంటే ఒకరికి సహాయం చేయాలన్నది కూడా, ఆ పొజిషన్కి వెళ్ళాలనడం కూడా చాలా కష్టం, అందరికీ రాదు ఆపర్చునిటీ. మీకు వచ్చింది కాబట్టి ఎవరు మీ దగ్గరికి సహాయం కోసం వచ్చినా కూడా మీరు వారితో నవ్వుతూ మాట్లాడాలి అండ్ పాజిటివ్ గా రెస్పాండ్ అవ్వండి అన్నది చెప్పారు. అది ఎప్పుడు నాకు గుర్తొస్తుంటది. అది కరెక్ట్ కూడా, ఎందుకంటే ఎంతో దూరం నుంచి వస్తారు వారు. వారికి నా దగ్గర వరకు వచ్చారంటే కింద వ్యవస్థలో కింద ఎంతో వాళ్ళకి ప్రాబ్లం ఫేస్ చేస్తేనే నా వరకు వచ్చారు. సో వారి మీద విసుకోవడం అన్నది నేను ఎప్పుడు చెయ్యను. ఆ అది ఏదో పాజిటివ్ గా డిస్పోజ్ చేయడానికే నేను ప్రయత్నిస్తాను.
ఈ రోజుల్లో ఉన్న అమ్మాయిలు కానీ చాలా మంది మహిళలు ఇండిపెండెంట్ గా బతకాలి అని చెప్పేసి కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ తో పాటు మేము ఒంటరిగా బతకాలి అని చెప్పేసి ధోరణి కూడా మొదలైంది. దాని ద్వారా డ్రగ్స్ కి ఇట్లా సో అండ్ సో అడిక్ట్ అవటం, అలాగే హత్యలకు కూడా గురైన సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి మిమ్మల్ని ఎప్పుడైనా బాధిస్తూ ఉంటాయి?
అంటే జనరల్లీ సమాజంలో ఈ డ్రగ్ మెనేస్ కానీ ఇటువంటివి మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ప్రతి నెల కూడా ఎన్కార్డ్ మీటింగ్స్ అన్నది మనం కండక్ట్ చేస్తాము ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క ప్రిన్సిపల్స్ తో. ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో ఈ కార్యక్రమాలు చేపట్టడం, యాంటీ డ్రగ్ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు, ఆ ఇద్దరు బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికి కూడా. ఎందుకంటే ఈ టైంలో వారికి ఈ చెడు అలవాట్లకు లోను కాకుండా ఆ మనం ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.
అంటే మీరు కలెక్టర్ గా బయటకు వచ్చినప్పుడు చాలా మంది ప్రజలు అంటే చూస్తూ ఉంటారు, అరే మేడం వస్తుంది సో అని చెప్పేసి అనుకుంటారు కదా. ఆ సందర్భంలో మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మేడం ఏదైనా సమస్య తీర్చగలదు అని ఎప్పుడన్నా భరోసా ఇచ్చారా?
తప్పకుండా, ఎందుకంటే వారు ఎంతో ఎదురు చూస్తుంటారు, వారి సమస్య పరిష్కారం కోసం ఆ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తుంటారు. సో అది మన చేతిలో చేయగలిగిందైతే ఇమీడియట్లీ మనం పరిష్కరిస్తామని వారికి భరోసా ఇవ్వడం జరుగుతుంది.
అంటే క్రాంతి గారు ఏ సమస్యనైనా ఎట్లాంటి టైంలోనైనా మాకు సమాధానం ఇస్తారు అని చెప్పేసి ప్రజలు అంటే విన్నాం, అది నిజం అంటారు?
జనరలీ మనం పనిచేసేదే పబ్లిక్ గ్రీవెన్సెస్ సాల్వ్ చేయడానికి. కాబట్టి జనరలీ ఎవరైనా సమస్య చెప్తే అది పరిష్కరించే విధంగానే ఇమీడియట్ చర్యలు నేను తీసుకుంటాను.
ఇప్పుడున్న సమాజంలో మహిళలు ముందుకెళ్ళాలి అంటే ఎలా ఉంటే మంచిది అనుకుంటారు? ఎన్ని అంటే ఎట్లాంటి సమస్యలను అధిగమిస్తే మంచిది అనుకుంటారు?
ఎంతో ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయాలి. ఎందుకంటే ముందులాగా కాదు, ఇప్పుడు సమాజం కూడా మార్పు వచ్చింది. మహిళలు వచ్చి మేము ఉపాధి కోసం వస్తామంటే ఎక్కువ మంది ఆ ఓపెన్ అప్ కూడా అవుతున్నారు. IT companies కానీ ప్రైవేట్ కంపెనీస్ కానీ జెండర్ ఫ్రెండ్లీ పాలసీస్ ఉన్నాయి. కాబట్టి అమ్మాయిలు చేయాల్సింది ఏంటంటే బాగా చదువుకోవాలి. చదువు అన్నది చాలా ఇంపార్టెంట్. నా చదువు వల్లనే నేను ఈరోజు ఈ స్థానంలో ఉన్నాను. సో అమ్మాయిలు కూడా బాగా చదువుకొని మీకంటూ ఒక గోల్ ఏర్పాటు చేసుకోవాలి. ఏదైనా కానీ మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో, ఒక ఆరేడు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని ఏ విధంగా చూడాలనుకుంటున్నారు, లాయరా, డాక్టరా, టీచరా, ఆఫీసరా, ఒక గోల్ ఏర్పాటు చేసుకొని చదువుకోవాలి. చదువు వల్ల ఆ ఎంపవర్మెంట్ అన్నది వస్తుంది. వారు మంచి ఉపాధి అవకాశాలు చదువు వల్లనే వస్తాయి. ఆ కాబట్టి అమ్మాయిలను బాగా చదివించాలి. తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా కీలకం. వాళ్ళు బాగా సపోర్ట్ చేయాలి. జనరలీ అబ్బాయిలను హయ్యర్ స్టడీస్ వరకు పంపిస్తుంటారు, బాగా సపోర్ట్ చేస్తారు. కానీ అంత సపోర్ట్ ఇంట్లో అమ్మాయిలకు అంత ఆ ఇవ్వరు. బట్ తల్లిదండ్రులు ఎక్కడైతే ఇద్దరికి కూడా సమానమైన అవకాశాలు ఇస్తారో అక్కడ బాలికలు కూడా బాగా రాణిస్తారు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు చూసుకున్నట్టయితే చాలా మంది మహిళలకు కానీ బాయ్స్ కి చాలా మందికి మీరు ఒక ఇన్స్పిరేషన్ కనపడతారు. మరి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను నాకు చాలా మంది ఇన్స్పిరేషన్ ఉన్నారు. ఇంట్లో వాళ్ళైనా, మా తల్లిదండ్రులైనా, మా అక్క అయినా, మా ఫ్రెండ్స్ అయినా. ఇన్ఫాక్ట్ నేను పనిచేసే చాలా మంది కూడా కష్ట ఎవరైతే కష్టపడతారో I take inspiration from them. So yes,
మీరు హార్ట్ఫుల్ గా thanks చెప్పాలి ఈ పర్సన్ కంటే ఎవరికి చెప్తారు?
డెఫినెట్లీ ఫస్ట్ నాకు సపోర్ట్ చేసిన మా తల్లిదండ్రులకు, తర్వాత మా భర్త ఆశీష్, తను కూడా చాలా సపోర్ట్ చేస్తారు నాకు. సో ఈ ముగ్గురు వ్యక్తులకు నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను.
మేడం, నాయకుల నుంచి అట్లాంటి ప్రెషర్స్ వస్తుంటాయి కదా, ఆ ప్రెషర్స్ నుంచి సంగారెడ్డి పాలన మీరు ఎలా చేస్తూ ఉంటారు?
జనరలీ మా కరెక్ట్ ఉన్నవన్నీ కూడా మనం ఇమీడియట్ గా చేసేస్తాము. ఆ ఎందుకంటే వాళ్ళు కూడా ప్రజల్లో ఉండే వారు, ప్రజల నుంచి వచ్చే సమస్యలు జనరల్లీ మనకు చెప్తూ ఉంటారు. సో దాంట్లో కరెక్ట్ ఉన్నవి పాజిటివ్ గా మనం రెస్పాండ్ అయ్యి చేసేస్తాము. ఆ ఏదన్నా కొన్ని కుదరనివి ఏమన్నా ఉంటే అది కూడా తెలియజేస్తాము, ఈ సమస్య వల్ల చేయలేకపోతున్నాము.
మేడం, చివరిగా మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలి అంటే వాళ్ళకి మీరు ఏమని సమాధానం చెప్తారు? అంటే ఒక ఇన్స్పిరేషన్.
సో మహిళల్లో అపారమైన శక్తి ఉంది, అపారమైన పట్టుదల ఉంటది. ఆ మహిళలు ఏదన్నా గట్టిగా అనుకుంటే తప్పకుండా సాధిస్తారు. ఎంతో కృషి చేసే తత్వము న్యాచురల్ గా మహిళల్లో ఉంటుంది. ఆ కాబట్టి మీరు ఆ మీకంటూ ఒక ఆర్థిక స్వాతంత్రం అన్నది చాలా ఇంపార్టెంట్. దాంతో మీకు ఆత్మవిశ్వాసం వస్తుంది.
మరియు మీ కాళ్ళ మీద మీరు నిలబడే ఆ శక్తి కూడా వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు మీకంటూ ఒక ఉపాధి, ఒక మీ పిల్లలు ఆడపిల్లలు ఉంటే వారికి మంచి చదువు చెప్పించడం, ఇవన్నీ కూడా చేయాలి. అలానే తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి అబ్బాయిలకు కూడా నేర్పించాలి. మనం ఎప్పుడైనా మహిళా దినోత్సవం అంటే ఓన్లీ బాలికల గురించి మాట్లాడతాం, మహిళల గురించి మాట్లాడతాం. బట్ చిన్నప్పటి నుంచి అబ్బాయిలకు మనం ఏం నేర్పిస్తున్నాం? మీరు అమ్మాయిలు సమానం అని ఒకటి చిన్నప్పటి నుంచే అబ్బాయిలకు కూడా నేర్పిస్తే ఆ ఫ్యూచర్ లో ఈ సమాజం ఇంకా కూడా త్వరగా మారుతుంది. మహిళలకి ఇంకా కూడా మంచి సేఫ్ ఎన్వైర్న్మెంట్ అన్నది ఏర్పడుతుంది.
Okay madam, thank you madam.
Thank you.
ఇలాగే ఎప్పుడు కూడా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల మధ్య ఉండాలని చెప్పేసి మా People Media Point తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం madam. Thank you madam.
Thank you. నమస్తే.